Phoenix Green Valley present Shri Sai Siri Agri Farms. మన రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండ్స్ వచ్చి వినుకొండలో ఉన్నాయండి. రెండు ప్రాజెక్ట్స్ అతి తక్కువ సమయంలోనే పూర్తి చేసుకుని ఇప్పుడు 50 ఎకరాల మూడో ప్రాజెక్ట్ ని బస్ రూట్ కి దగ్గరగా తార్ రోడ్ ఆనుకొని ప్రాజెక్ట్ లాంచ్ చేయడం జరిగింది. సో మన ప్రాజెక్ట్స్ హైలైట్స్ వచ్చి ప్రతి 20 నిమిషాలకి ఆర్టీసీ బస్ సౌకర్యం ఉంటుంది. మన ఫామ్ ల్యాండ్ దగ్గరే మీరు బస్ దిగి ప్రాజెక్ట్ లోకి రావచ్చు. అదే విధంగా ప్రతి ప్లాట్ కి 30 అడుగుల రోడ్డు ఇస్తున్న ఏకైక కంపెనీ మనదని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాను. అలాగే కస్టమర్ నేమ్ బోర్డు, మీ పేరు మీదుగా ప్రతి ప్లాట్ లో నేమ్ బోర్డు పెట్టడం, అలాగే వచ్చిన దిగుబడిలో 70% కస్టమర్ కి ఇవ్వటం మనకు మాత్రమే ప్రత్యేకత. అదే విధంగా 30 సంవత్సరాల లింక్ డాక్యుమెంట్స్, అలాగే 45 రోజుల్లో పట్టాదారు పాస్బుక్ ఇస్తున్న ఏకైక కంపెనీ మనది మాత్రమే. రండి, తక్కువ పెట్టుబడితో ఎక్కువ భూమిని కొనుగోలు చేయండి. మీ నాగభాస్కరరావు, మానికొండ.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం పాత సంవత్సరంలోని అనుభవాలను పాఠాలుగా మలుచుకొని కొత్త ఆశలతో, ఆశయాలతో కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ భూమిని కొనుగోలు చేస్తూ అత్యధిక రాబడిని పొందబోతున్న మీకు మీ ఆశయాలు నెరవేరాలని మా కస్టమర్లకు, మార్కెటింగ్ మిత్రులకు మరియు మా శ్రేయోభిలాషులకు శ్రీ క్రోధినామ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఇట్లు మీ Phoenix Green Valley Red Sandal Farm Lands.